హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి scorpio 2018 ఎండింగ్, 2019 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే S9 ఇది. వెహికల్ అయితే చాలా బాగుంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. సో ఈ వెహికల్ అయితే సేల్కి అయితే వచ్చింది. సో దీని క్వాలిటీ ఒకసారి చూద్దాం. సో మీరు ఫ్రంట్ సైడ్ నుంచి చూసుకుంటే బంపర్ కానీ బానెట్, అసలు ఈ వెహికల్కి పర్టికులర్గా ఈ పార్ట్ అని చెప్పాల్సినంత అవసరం అయితే లేదండి. ఎందుకంటే వెహికల్ కొత్త వెహికల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనకు బాగా తెలిసిన వెహికల్. అతను మెయింటెనెన్స్ మాత్రం అసలు సూపర్ అనిపిస్తాడు అన్నమాట, అంత బాగుంటుంది. ఎటువంటి కంప్లైంట్ లేదు. చూడండి ఒకసారి ఆ రైట్ సైడ్ డోర్లు కానీ, మీకు రన్నింగ్ బోర్డు కానీ, ఎక్కడ రస్ట్ కూడా ఎక్కడ ఫామ్ అవుతారు అయితే ఏం లేవు. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం ఒకసారి. టీఆర్ నెంబర్ అయితే వేశారు కానీ నార్మల్ నెంబర్ అయితే ఉంది, బట్ అది తీసేసి కొంచెం పొలిటికల్గా తిరిగే వెహికల్, అందువల్ల టీఆర్ నెంబర్తోనే తిప్పుతున్నారు వీళ్ళు. సో వెనకాల సేఫ్టీ బంపర్స్ అంతా బాగుంది. అండ్ మీకు లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా క్వార్టర్ ప్యానల్ కానీ, డోర్స్, అలాగే మీకు ఫ్రంట్ ఫెండర్ కానీ ఎటువంటి కంప్లైంట్ అయితే అసలు ఏం లేదండి. అసలు ఎక్స్టీరియర్ చూసే పని లేదు. ఓకే, వెహికల్ అయితే చాలా బాగుంది. సో ఇంటీరియర్ కూడా ఒకసారి చూద్దాము. చూడండి ఇంటీరియర్ ఒకసారి. చెప్పా కదా ముందే, అసలు ఇంటీరియర్ కూడా చెప్పే పని లేదు. ఈ వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ, చాలా బాగుంది వెహికల్ అనేది. ఒకసారి చూడండి, మ్యాట్స్ అయితే నీట్గా ఉన్నాయి, న్యూడిల్ మ్యాట్లు వేశారు. ఎటువంటి డోర్లు డ్యామేజ్ అవటం కానీ యాక్సిడెంట్ అయితే ఏమీ లేదండి. రూఫ్ కూడా చాలా బాగుంది, ఎటువంటి డర్టీ కానీ అసలు ఏమీ లేదు. సో డాష్ బోర్డ్ విషయానికి వస్తే కూడా చూడండి, స్క్రాచెస్ కానీ ఎక్కడా లేదు. ఇంకొచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ అయితే డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్, అలాగే customer air bag, driver air bag అయితే వస్తాయి. మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి మొత్తం కంపెనీ ఫిటెడ్ అండి ఇది. సో వీళ్ళైతే వేయించింది అయితే ఏం లేదు, కంపెనీతో వచ్చింది. ఆ 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ ఇవన్నీ కామన్గా ఉన్నాయి. సో ఈ వెహికల్ వచ్చేసి డబుల్ టాప్ అండి, 6 గేర్స్ వస్తుంటాయి. రివర్స్ కాకుండా, రివర్స్తో కలిపి అయితే 7, రివర్స్ కాకుండా 6 గేర్స్ అయితే ఉంటాయి. సో ఈ వెహికల్ అయితే డ్రైవర్ వచ్చేసి 1,50,000 అయితే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాకే, అసలు ఎక్కడ బయట అయితే చేయించడానికి లేదు, మొత్తం షోరూమ్ ట్రాకే. సో సీట్ కవర్ కూడా చూసి అసలు మొత్తం వీళ్ళు రీసెంట్గా చేయించారు, సీట్ కవర్స్ కొత్త వేశారు, లెదర్ సీట్స్. ఇతను నాకు బాగా తెలుసు. సో ఇతను కార్ల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వడండి, అసలు ఫుల్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు. ఎన్నో కార్లు నేను చాలా ఇతని దగ్గర కొన్నాను కూడా. సో చాలా బాగా మెయింటైన్ చేస్తాడు కార్లు, లేదు అసలు ఆలోచించే పని లేదు, ఎంత మనీ అయినా పెడతాడు కార్లకి. సో వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం. ఇది చూడండి ఇంజిన్ కూడా ఎలా ఉందో, ఇంజిన్ చాలా బాగుంది, ఎటువంటి లీక్లు అయితే ఏమీ లేవు. చెప్పాను కాబట్టి మొత్తం షోరూమ్ ట్రాక్. బ్యాటరీ కూడా రీసెంట్గా మార్చారు, కొత్త బ్యాటరీ అయితే వేసింది బ్యాటరీ కూడా. సో ఇంజిన్ కూడా చాలా బాగుందండి, ఎటువంటి డస్ట్ కూడా మీకు లేదు. అసలు డస్ట్ అనేది ఎక్కడ ఫామ్ అవడానికి అయితే లేదు, ఎందుకంటే scorpio లు కొంచెం డస్ట్ ఫామ్ అవుతుంటాయి కదా, దీనికి ఎక్కడ డస్ట్ ఫామ్ అవడం అనేది కూడా అసలు ఏమీ లేదు.
చూసారుగా, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంజన్ మొత్తం ఓవరాల్గా కార్ అయితే మాత్రం ఫుల్ క్వాలిటీ ఉందండి. చాలా చాలా కండిషన్లో ఉంది వెహికల్ అయితే. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 6 మంత్స్ ఉంది. నెక్స్ట్ ఇయర్ 6 నెలల వరకు ఉంది ఇన్సూరెన్స్ కూడా. సో టైర్లు కూడా బాగున్నాయి. మీకు టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఎటువంటి కంప్లైంట్ లేదు. కొంచెం ఫ్రంట్ బంపర్ మాత్రమే టచ్ అప్ అయింది అంతే. మిగతా వెహికల్ కూడా ఎక్కడ టచ్ అప్ అవడానికి కూడా ఏమీ లేదు. సో వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. అండ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి కస్టమర్ అయితే 11 ల్యాక్స్ అయితే చెప్తున్నాడు. 11 లక్షలకి ఇస్తా అంటున్నారు. బట్ ప్రైస్ అనేది కొంచెం లిటిల్ బిట్ బార్గెన్ అయితే ఉంది అండి. అది కార్ చూసుకున్నాక మీకు నచ్చితే డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఈ కార్ గురించి ఇంకేమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. కార్ అయితే నేను చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఆలోచించే పని లేదు దీని గురించి. ఓకేనా? ఇంకా ఈ కార్ గురించి డీటెయిల్స్ కావాలన్నా, ఏమైనా మీకు ఏమైనా తెలుసుకోవాలనిపిస్తే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.